ఔనని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతోంది నా మనసెంతో. అటో ఇటో ఎటో మరి తేలని నిమిషంలో ఎలా చెప్పనమ్మా నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మా నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో. చిగురాకుల లేఖలు రాసి చిరుగాలి చేతికి ఇచ్చి ఎప్పుడో నే పంపించాను నువ్వు చూడలేదా? నా మనసే పడవగా చేసి కలలన్నీ అలలుగా చేసి ఎప్పుడో నే పంపించాను నిన్ను చేరలేదా? చెప్పాలని అనిపిస్తున్నా నా ఎదుటే నువ్వు కూర్చున్నా, మనసులోని మాట నీకు చెప్పలేకపోతున్నా, చెప్పకుండా ఓ క్షణమైనా ఉండలేకపోతున్నా. ఎలా చెప్పనమ్మా నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మా నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతోంది నా మనసెంతో. ప్రేమన్నది ఊపిరి కాదా, అందరిలో ఉండేదేగా, పరిచయమే లేదని అంటే వింతే కదా. నువ్వున్నది నాలోనేగా, ఈ సంగతి విననే లేదా, మదిలో నేను నిద్రపోతూ గమనించలేదా. ఎద నిండా ఆశలు ఉన్నా ఎన్నెన్నో ఊసులు ఉన్నా, ప్రేమ భాష రాదు అంటే నమ్మవా ఓమైనా. కళ్ళలోకి చూసి అయినా పోల్చుకోవ నా ప్రేమ, ఎలా చెప్పనమ్మా నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మా నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతోంది నా మనసెంతో. అటో ఇటో ఎటో మరి తేలని నిమిషంలో ఎలా చెప్పనమ్మా నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మా నా ప్రేమను అని.